నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అగ్ని ఉపాసకులు bramma sri annavarapu tirupati murthy avadhani గురువు గారు. మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
అయితే గురువు గారు, గృహయోగము, గృహం కావాలని దాదాపు అందరూ అనుకుంటారు కదా. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఈ మూడు ప్రతి మనిషికి ఉంటే చాలు అనిపిస్తుంది. అయితే ఈ గృహం కొనుక్కునేటప్పుడు ఖచ్చితంగా గృహ యోగం మనకు కలగాలంటే ఖచ్చితంగా కొన్ని ఉండాలి. అదేవిధంగా గృహం కొనేటప్పుడు కూడా సరైన గృహం మనకు కావాలన్నా కూడా ఖచ్చితంగా కొన్ని నియమనిష్టలు ఉండాలి కదా, కొన్ని కొన్ని పాటించాలి ఆచారం ప్రకారం. అదేవిధంగా గృహం ఒకవేళ కొనుక్కునే స్తోమత వచ్చింది, కొనుక్కుని వెళ్తున్నాం, ఆ ఇంట్లోకి వెళ్ళాక సుఖంగా ఉండాలిగా, సంతోషంగా ఉండాలిగా. సో ప్రతి ఇంట్లో ప్రతి మనిషి సంతోషంగా ఉండాలంటే నిత్య దైనందిన జీవితంలో ఖచ్చితంగా మనం ఇలాంటి విధి విధానాలు ఆచరిస్తే బాగుంటుంది అనేది ఏమైనా ఉంటుందా? అదేవిధంగా ప్రత్యేకంగా గృహయోగం కావాలనుకునే వాళ్ళకి ఏమైనా ప్రత్యేకమైన రెమెడీ ఇస్తారా గురువుగారు?
వీళ్ళు చేయవలసింది ఒకటి ఉంటుంది. మనకు సొంత ఇల్లు కొనుక్కోవాలి అనేటువంటిది ప్రతి మనిషికి కల.
కల.
ఆ కళను సాకారం చేసుకోవాలి అంటే మనం అద్దె ఇంట్లో ఉన్నప్పుడు ముందు పాలు ఒకసారి చెప్పే పూర్వం పాలు పొంగించడం మానేయాలి.
పాలు పొంగించొద్దు.
ఎందుకంటే పాలు అనేటువంటిది నువ్వు పొంగించావు అంటే అది నీ స్వగృహమై ఉండాలి. కాకుండా నువ్వు వేరే అద్దె ఇళ్ళకు వచ్చి రెంట్కి ఇల్లు తీసుకున్న ఇంట్లో నువ్వు పాలు పొంగించావు అని అంటే నువ్వు పాలు పొంగిస్తున్నంతకాలము కూడా నీకు స్వగృహ యోగం అనేటువంటి దూరం వెళ్తూ ఉంటుంది. అవి యోగాలు. అవి ఎంతమందికి తెలుసు? రెండు, వసతి గృహంలోకి వెళ్తే మనం తిథివార నక్షత్రాలతో కూడా మనకి ఇప్పుడు అవసరం లేదండి. అయితే స్వగృహానికి వసతి గృహానికి తేడా ఏమిటి అంటే, స్వగృహం అనేటువంటిది మనం గృహప్రవేశమైన తర్వాత నిద్ర చేస్తాం. వసతి గృహం అనేటువంటిది నిద్ర చేసిన తర్వాత గృహప్రవేశం కావాలి.
వసతి గృహం అంటే అద్దె ఇల్లు.
అద్దె ఇల్లు. ఎందువలనంటే మనం ఇవాళ ఆ ఇంట్లో నిద్ర చేశాము అంటే ఆ ఇల్లు మనకు ఉపయోగిస్తున్న ఉపయోగించినా రాత్రి తెల్లవారులో తెలిసిపోతుంది. మాది నిద్రపోయాము ఇవాళ రాత్రి ఆ ఇంట్లో పడుకున్నాం, ఓకే మంచి నిద్ర పట్టింది, ఈ ఇల్లు మనకు చక్కటి జీవితాన్ని ఇస్తుంది కాబట్టి ఆ ఇంట్లో మనం అద్దెకు వచ్చేసేయచ్చు అని వచ్చేసేయండి.
ఓహో,
పాలు పొంగించవద్దు. ఒకవేళ మీకు నిద్ర పట్టల, మీరు 500 1000 ఏదో అడ్వాన్స్ ఇచ్చారు, పోతే పోయింది అడ్వాన్సు, ఆ ఇంట్లో ఉండవద్దు. ఆ ఇంట్లో
సో మొత్తం అడ్వాన్స్ ఇవ్వకూడదు, కొంచెం అడ్వాన్స్.
అడ్వాన్స్ ఇచ్చి 2 రోజులు చూసుకుంటూ వస్తామండి, వచ్చే ముందు మొత్తం ఇచ్చేస్తామని చెప్పుకొని వస్తే ఆ రాత్రి మీరు నిద్ర చేస్తే మీకు నిద్ర పట్టలేదు, అనీజీనెస్గా ఇబ్బందికరంగా ఉంది ఖచ్చితంగా. ఆ పోతే పోయింది ఆ డబ్బు అనుకుని ఆ ఇంట్లోకి మీరు దిగవద్దు. ఇవి కొన్ని మనం ప్రధానంగా ముందే చూసుకోవాలి. ఇలా ఉండి కనుక ఏ ఇంట్లో అయితే కనుక మీరు పాలు పొంగించకుండా ప్రశాంతంగా మీ వ్యవహారాలు మీరు చేసుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళకి తొందరగా గృహయోగం ఆపాదిస్తుంది. ఒకటి, గృహయోగం ఆపాదించడం వేరు, దాన్ని జాగ్రత్త చేసుకోవటం వేరు. వస్తుంది మనకు 50 లక్షలు 70 లక్షలు లోన్ పెట్టుకుంటాం, ఇల్లు తీసుకుంటాం, అక్కడికి అయిపోయిందా
రెంట్ కట్టిన దానికన్నా ఎక్కువ డబ్బులు కట్టాలి ఈఎంఐ.
అంటే ఇక్కడ చాలామంది ఎలా అంటారంటే, మా గృహప్రవేశం చేసుకున్నా, వాస్తు హోమం చేసుకున్నా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా నాకేం ఇబ్బంది ఉండదు అనుకుంటారు. అవన్నీ చేసుకోకపోయినా ఇబ్బంది ఉండదు. మరి ఇబ్బంది ఎక్కడుంటుంది అంటే మన ఆలోచన విధానం. మీరు గృహప్రవేశం చేశారు, వాస్తుహోమం చేశారు, అన్నీ చేసుకున్నారు. నెల దగ్గర ఈఎంఐ కట్టాల్సి వస్తుంది, 50,000 60,000 ఈఎంఐ. ఒక నెల కట్టారు, 2 నెలలు కట్టారు, 3 నెలలు కట్టారు, 4వ నెల నుంచి ఏవో కొత్త కొత్తవి ఏవో వచ్చినాయి, ఇబ్బందులు పడుతున్నాం. ఓ 2 సంవత్సరాలు కంటిన్యూగా కట్టిన తర్వాత 4 నెలలు కట్టకపోతే వాడు వచ్చేస్తాడు ఇంటికి,
వచ్చేస్తుంది ఇల్లు నాది అంటారు.
కట్టింది మొత్తం పోయినట్టే. పరిస్థితి ఏంటి, ఎట్లా దీని నుంచి మనం ఎలా బయటపడాలి, ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అన్ని హోమాలు చేశాం కదా, అసలు హోమాలు పూజలు చేసినా చేయకపోయినా నిన్ను నీ వచ్చింది ఎవరు తీయలేరు. నీకు వెళ్ళిపోయే యోగం ఉన్నప్పుడు ఎంత చేసినా అది ఉండదు. ఇది అనేటువంటిది మనం ముందు తెలుసుకోవాలి. మరి పూజలు పురస్కారాలు దేనికి అంటే ఆ ఇంట్లో మనం అడుగుపెట్టిన తర్వాత నుంచి ఎలాంటి విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం భగవంతుని మనం కోరుకోవాలి. కోరుకొని మనం చేస్తున్నామంటే మన బుద్ధి కూడా అందుకు తగ్గట్టుగా కుశలతతో ఉండాలి. నేనేదో నాకు ఇష్టం వచ్చినట్టు చేస్తాను కానీ నాకు జీవితం బాగుండాలంటే అది అయ్యేటువంటిది కాదు. దీనికి ఏం చేయాలి అంటే ప్రధానంగా నాకు 17, 18, 19 వయస్సు నుంచి నేను విన్నా, కొన్ని చూశా. ఇవి మనకి స్థిరంగా ఉండాలి అంటే ఆవిడ భువనేశ్వరి, ఆవిడ భువనేశ్వరి అమ్మవారు అనగా దానికి మణిద్వీప వర్ణన అంటారు.
మణిద్వీప వర్ణన
ఇప్పుడు మనకి అయితే ఇటువైపు లేదు కానీ ఇప్పటికి కూడా దాదాపు ఆంధ్ర అటువైపు ఎవరన్నా గృహప్రవేశం చేసుకున్నారు అని అంటే ముందు మణిద్వీప వర్ణన అనేటువంటిది ఒక 9 సార్లు 10 మంది ముత్తైదులను పిలిపించి పారాయణ చేస్తూ ఉంటారు. నేనేమంటా, నీళ్ళు నువ్వు సుఖంగా ఉండడం కోసం నువ్వు పారాయణ చేయి, నువ్వు పారాయణ చేయి. మణిద్వీప వర్ణన అనేటువంటిది వాళ్ళందరి చేత పారాయణ చేస్తే నీకేంటి ఉపయోగం? నువ్వు పారాయణ 9 సార్లు చేసుకోవడం వల్ల నీ ఇంటి మొత్తానికి కూడా ఒక రక్షక కవచం ఏర్పడుతుంది. ఎవరి యొక్క చెడు దృష్టి నీ మీద పడదు. ఇప్పుడు 9 మంది చేత నువ్వు చేయించావు, అది వాళ్ళ ఇళ్ళకి వాళ్ళకి ఉపయోగపడుతుంది, నీ ఇంటికి ఉపయోగమే ఉండదు. అది ఇది మా ఇంట్లో మేము చేసుకున్నామని మినహాయిస్తే ఆ 9 సార్లు నువ్వు పక్కన కూర్చో, ఓ గంట గంటన్నర కష్టపడు, 9 సార్లు పూర్తవుతుంది. అమ్మవారికి నివేదన పెట్టు, అదే ఒక వజ్ర కవచంలాగా ఇంటిని కాపాడుతుంది. ఇది విజయవాడలో చాలామంది ఇళ్లలో జరిగిందండి. ఇప్పటికి కూడా అటువైపు జరుగుతుంది, ఇటువైపు చాలా తక్కువ, తెలీదు. భువనేశ్వరి సంకల్పమే అనుకుంటే అందులో వస్తుంది. మణిరత్న ఖచ్చిత సింహాసనాలు ఇవన్నీ కూడా అందులో చక్కగా వస్తూ ఉంటాయి.
చక్కగా వస్తుంది.
స్ఫటికమణి మండపాలు అవన్నీ కూడా ఒక వివరణగా వస్తుంటుంది మొత్తం అంతా కూడా.
తర్వాత ఫలశ్రుతి కూడా వస్తుంది కదా.
అందుకని దాన్ని పారాయణ చేయమని చెప్పి ఒకటి కొన్ని సంవత్సరాలుగా నేను వింటున్నవి. అంటే మనం ఎన్ని చేసినప్పటికీ కూడా ఇది మనం చేస్తాం కాబట్టి మనం ఏదో ఎన్ని తప్పులు చేసినా అయిపోతుందంటే కుదరదు. భువనేశ్వరి అనేటువంటి ఆవిడ ఏమిటి అంటే నువ్వు తప్పు చేయకుండా ఉన్నంతకాలం నిన్ను కాపాడుతుంది. అందుకనే ఇటు దాదాపు చేయరండి ఎవరు.
అంతే.
నువ్వు తప్పు చేయకుండా కుటుంబాన్ని ధర్మంగా కాపాడుకున్నంతకాలం ఆ భువనేశ్వరి అమ్మవారు చాలా అద్భుతంగా వజ్రకవచంలాగా కాపాడుతుంది. నువ్వు మిస్టేక్ చేసావు, నా ఇష్టం అన్నావు, ఒక్క తొక్కుడు తొక్కుతుంది. కాబట్టి ఇటువైపు వాళ్ళు చేయడానికి, ఇటువైపు వాళ్ళు ఈ మధ్యకాలంలో చేయడానికి కొంచెం భయపడుతున్నారు. ఎందువల్లంటే 50,000 రూపాయలు ఈఎంఐ కట్టాలంటే మనం ఎంత, మన శాలరీ ఎంత, మన జీతాలు ఎంత, నెల నెల ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతాము, ఏదో బిజినెస్లో ఏదో ఒక కింద మీద పడుతూ ఉంటారు. కనుక ఇటువంటివన్నీ చేయట్లా. కానీ ఇవి చేయటం మొదలు పెడితే ఆవిడ కాపాడుకుంటుంది అదంతా, ఆవిడ నెరవేరుస్తుంది అదంతా. ఎందువల్ల నీకు ఎక్కడి నుంచి ఏది ఎలా రావాలి, నీకు స్వగృహయోగం వచ్చింది అంటే నీకు ఏదో రాసి ఉండబట్టేగా దాన్ని కాపాడుకున్నటువంటి శక్తి అనేటువంటి అమ్మవారు నీకు ఇస్తుంది. నువ్వు చేసేటి సవ్యంగా ఉండాలి. అది లేకపోతే నేను ఇలానే ఉంటాను, ఇలానే చేస్తాను అంటే అది ఎట్లా అండి? అంటే రావటము ఈశ్వర కృప, దాన్ని పోగొట్టుకోవడం అనేటువంటిది మానవ సంకల్పం. మతిం ధర్మేం గతిం శుభాం. నువ్వు చేశావో, నీ తల్లిదండ్రులు చేశారో, నీ అత్తమామలు చేశారో, నీ భార్య చేసుకుందో, నీ కొడుకులు చేసుకున్న పుణ్యము, నీకు ఒక గృహయోగం ఏర్పడింది. ఏర్పడిన దాన్ని చేతులారా నువ్వు చెడగొట్టుకుంటున్నావు. చెడగొట్టుకోవద్దు అని ఉంటే ఆరాధన చేసుకుంటూ ధర్మంగా ఉండు, అది నిన్ను ఇంత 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 కాపాడుకుంటూ వస్తుంది. నేను ఆరాధన చేస్తున్నా కదా, మణిద్వీప వర్ణన చేస్తున్నా కదా, కాబట్టి నాకు ఇబ్బంది ఏమి లేదు అనుకుంటే మహామహుడికే దిక్కులేదు. మనం ఎంత, నేను ఇంత ఇంత ద్వాన్ని, ఇంతటి నాకు ఇంత వ్యవహారం ఉంది, నాకు నెత్తి మీద నాలుగు కొమ్ములు అనుకున్న వాళ్ళకి వాళ్ళు దిక్కులేదు. మనమెంత
అంతే. కాబట్టి కొంచెం చిన్న చిన్న జాగ్రత్త తీసుకు. ఇది సొంత ఇంట్లోనే చేయాలంటారా, అద్దె ఇంటిలో ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అంటారా సొంత ఇంటికి సహకారం చేయడానికి?
సొంత ఇంట్లో వాళ్ళు చేసుకోవటం మంచిదండి. ఎందుకంటే అద్దెంట్లో వాళ్ళు పాలు పొంగించకపోతే వాళ్ళకి అర్హత వచ్చేస్తుంది. మనం ఎన్ని చెప్పినా అద్దెంట్లోకి వెళ్ళంగా దానికి ఒక ముహూర్తం అడుగుతారు, ఆ ముహూర్తానికి అద్దెంటికి వెళ్తారు, పాలు పొంగిస్తారు, రెండు గృహప్రవేశం చేసి చేస్తారు. ఎందుకు చేస్తారో అర్థం కాదు. నువ్వు గృహప్రవేశం చేశావు, అది నీది ఇల్లు కాదు అనుకున్నప్పుడు నీకు ఆ యోగ్యత కోల్పోతున్నావు. నువ్వు ఎప్పుడైతే అది చేయకుండా నార్మల్గా నువ్వు వెళ్ళిపోతూ ఉంటావు. ఎవరిదాకా దేనికండి, హోటల్కి వెళ్తున్నారు, ఉద్యోగం పని మీదో ఇంకో దాని మీదో అగ్రిమెంట్ల కోసం హోటల్కి వెళ్తున్నారు, 5,000 10,000 రూమ్ రెంట్ వెళ్తున్నారు, ముహూర్తం చూసుకుని వెళ్తున్నారా? అర్ధరాత్రి అపరాత్రి వెళ్తున్నాడుగా. ఆ ఒకరోజు రెండు రోజులు, ఆ ఒకరోజు రెండు రోజులు నువ్వు వెళ్ళినా అగ్రిమెంట్లు వ్యవహారం కోసం జీవితంలో ఉండేటువంటి ముఖ్యమైన విషయాల కోసమే నువ్వు వెళ్తున్నావు. దానికి నువ్వు ముహూర్తాలు చూడట్లేదు కదా. అటువంటి అద్దెంట్లోకి వెళ్తున్నప్పుడు నువ్వు ఎలా ముహూర్తాలు చూస్తున్నావు? అదే అద్దె కదండి, అద్దె కట్టి ఉంటున్నావు, ఇదే అద్దె కట్టి ఉంటున్నావు. ఇవి కొన్ని మనకు మనం తెలుసుకోవాల్సిన విషయాలు.
ఓకే, సో మొత్తానికి సొంత ఇంటికలు సాకారం చేసుకోవాలంటే మనకు తెలియదు నిజంగా చాలా విషయాలు, ఇవి తెలుసుకుని చేస్తే చాలా బాగుంటుంది అంటుంది.
బాగుంటుందమ్మా.
Thank you so much గురుగారు, నమస్కారం. సో ఇదండి సొంతింటి కళ. చాలామందికి ఉన్నది కదా, కళ కలగా కాకుండా అది నిజమయ్యేటటువంటి అద్భుతమైన అవకాశం. సో చిన్న చిన్న చక్కటి రెమెడీస్ ద్వారా మనం సొంతింటి కళని సాకారం చేసుకోవచ్చు. మరి చాలా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, సో జాగ్రత్తగా ఫాలో అయిపోదాం. అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.